Back to my channel chellichethivantalu. నా ఫేసు, నా అవతారం, నా హెయిర్ చూస్తేనే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. ఇంకోటి ఏంటంటే చెల్లి చేతి వంటలు ఛానల్లో ప్రతిరోజు లైవ్ వీడియో వచ్చేది, అలాగే ఫుల్ వీడియో, షార్ట్ వీడియోస్ కూడా వచ్చాయి కదా. ఇప్పుడు రావట్లేదు కదా, ఇంతకీ ఎందుకు రావట్లేదు ఏంటి అని అనుకుంటున్నారా? వాళ్ళందరి కోసం ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తున్నాను. చూసారు కదా, నా చేతికి అయితే క్యాన్లా పెట్టారు, చూసారు కదా. మా బాబు దగ్గుతున్నాడు అనమాట. దగ్గేటప్పుడు కూడా వాడు వీడియో ఆఫ్ చేయడు. అయితే నాకు క్యాన్లా పెట్టారండి. ఇంతకీ క్యాన్లా ఎందుకు పెట్టారు మేడం ఏంటి అని అడుగుతారేమో మళ్ళీ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్. ఫస్ట్ మా ఇంట్లో మా పెద్ద బాబుకి డెంగ్యూ జ్వరం వచ్చిందండి. తనకి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ నాకు డెంగ్యూ జ్వరం అలాగే టైఫాయిడ్ రెండు వచ్చాయన్నమాట. రెండు రావడం వల్ల నాకు క్యాన్లు అయితే పెట్టేసి ఇంజెక్షన్స్ అయితే ఇస్తున్నారు, చిన్న సెలైన్ ఎక్కిస్తున్నారు. మార్నింగు ఈవినింగు త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్ నుంచి కూడా ఫుల్ వర్షం పడుతుంది అనమాట నక్కపల్లిలో. మరి మీకు వర్షం ఉందో లేదో నాకైతే తెలియదు, ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ మాకైతే ఫుల్ వర్షం వస్తుంది. అయినా కానీ ఆ వర్షంలో మేము నలుగురం వెళ్తున్నాము. నేను, మా పెద్ద బాబు, మా చిన్న బాబు, మా వారు నలుగురం వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వస్తున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే చూసారు కదా, నేను జడ కూడా వేసుకోలేకపోతున్నాను. ఇంకా మా వారే పాపం ఏం చేస్తారండి, జడేయడం రాదు కదా, ఇలాగ ఒక చిన్న ఫ్లక్కర్ పెట్టేసి అలా లీవ్ చేసేస్తున్నారనమాట. ఇంకా ఇంట్లో పని అంతా తనే చేస్తున్నారండి. త్రీ డేస్ నుంచి గిన్నెలు అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నారు, వంట చేస్తున్నారు. ఇంకా ఈ రోజే నేను కొంచెం యాక్టివ్గా ఉండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. ఫోర్ డేస్ బట్టలన్నీ ఈ రోజు వేసాను, అన్ని రూమ్లో అయితే ఆరబెట్టేసాను అనమాట. ఫుల్ వర్షం వస్తుంది, ఆ వర్షంలోనే వెళ్తున్నాం వస్తున్నాం. అలాగే నైట్ అయితే మేము ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయిందండి. నాకు లైట్గా ప్లేట్లెట్స్ పడిపోయాయి అనమాట. పడిపోయాయి, ఎట్లాగైనా సరే మీకు ఫోర్ బాటిల్స్ సెలైన్స్ ఎక్కియాలని చెప్పేసి నిన్న డాక్టర్ గారు చెప్పారు. సరే అని చెప్పేసి ఇదిగోండి ఈ ఒక్క హ్యాండ్స్కే ఫోర్ బాటిల్స్ ఎక్కించుకునేసరికి బాగా పెయిన్స్ వచ్చేసింది అనమాట. చెయ్యి ఏడ్చేసాను కూడా, అంత నొప్పి వచ్చింది. ఇంకా తప్పదు కదా, ఎలాంటి అయినా సరే దేవుడు అప్పుడప్పుడు మంచి వాళ్ళకే శిక్షలు అనేవి విధిస్తూ ఉంటాడు. ఆ శిక్షలన్నిటినీ మనం భరిస్తూ ముందుకు వెళ్ళాలి అంటే ఇదే అనమాట. ఒక గుణపాఠం అయితే నేర్చుకున్నాను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా. మాకెన్నో కష్టాలు వస్తూనే ఉన్నాయి. దేవుడు నెలలో ఒకటి ఏదో ఒక కష్టం ఏదో ఒక కష్టం తెస్తూనే ఉన్నాడు, పరీక్ష పెడుతూనే ఉన్నాడు ఆ భగవంతుడు. ఆ పరీక్షలన్నీ నెగ్గుతూ ముందుకు వెళ్తూనే ఉన్నాం తప్ప వెనకడుగు మాత్రం అస్సలు వేయట్లేదండి. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నా మీరైనా సరే చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు డెంగ్యూ జ్వరాలు, మరే మలేరియా, చికెన్ గున్యా ఇవన్నీ వస్తున్నాయి. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా దయచేసి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. నేనైతే చెల్లి చేతి వంటలు ఛానల్లో వీడియోస్ చేయక సిక్స్ డేస్ అవుతుంది. సిక్స్ డేస్ నుంచి కూడా పెద్ద బాబుకి బాగాలేదు, తర్వాత చిన్న బాబుకి, తర్వాత మళ్ళీ నాకు అనమాట. అలా ఇంట్లో ఒకళ్ళ తర్వాత ఒకరికి స్ప్రెడ్ అవుతుంది జ్వరం అనేది కూడా. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల బట్టలు కూడా వేరే వాళ్ళకి కూడా బట్టలు అయితే వాష్ చేసుకోండి.
విడివిడిగా వాష్ చేయండి, ఓకేనా? ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అయిపోయింది అనమాట ఈ జ్వరం అనేది, ఓకేనా అండి? మీ అందరి కోసం ఒక చిన్న క్లారిటీ అయితే ఇచ్చాను. చూసారు కదా, అస్సలు ఓపిక లేదు మాట్లాడడానికి కూడా. కాకపోతే ఏమైందా ఏమైందా అని కొంతమంది మెసేజ్ పెడుతున్నారు, వాళ్ళ కోసం ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తున్నానండి, ఓకేనా? Thank you అండి, thank you so much, bye, take care. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. Thank you so much. Off చేయొచ్చు మోక్ష.